Hi J E E aspirants and parents, welcome back to my channel. మరి మీకు కొన్ని రోజుల క్రితం అయితే అడ్వాన్స్ ఇంటిమేషన్ లెటర్ అయితే వచ్చింది. ప్రతి ఒక్కరికి అడ్వాన్స్డ్ ఇంటిమేషన్ లెటర్ రావటం అయితే జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా మన ఛానల్ ఎవరైతే మరి సబ్స్క్రైబర్స్ ఉన్నారో, మరి కొంత చూస్తున్నారో, మీరు కామెంట్లో పెట్టండి, మీకు ఇదే సిటీలో మీరు కోరుకున్న సిటీలోనే ఎగ్జామినేషన్ ఇచ్చారా లేదా అనేది కామెంట్లో పెట్టండి. కొంతమంది స్టూడెంట్స్ అయితే ఇప్పుడే నేను ఒక ఒక వీడియో చూడటం జరిగింది. ఆ స్టూడెంట్కి అయితే లడఖ్లో ఇచ్చారంట. అతను భీమవరం స్టూడెంట్ అయితే అతను భీమవరం స్టూడెంట్ భీమవరం స్టూడెంట్ అయితే లడఖ్లో, మరి లడఖ్ అంటే చైనా బార్డర్ అది, మరి అక్కడ సెంటర్ ఇచ్చాడు. లడఖ్ అంటే అరుణాచల్ ప్రదేశ్ దగ్గరగా ఉంటుంది. మరి అక్కడ JEE సెంటర్ ఉంటుంది ఉండటం జరిగింది. మరి లడఖ్కి భీమవరానికి లడఖ్కి మూడు వేల రూపాయలు మూడు వేల కిలోమీటర్లు ఉందంటే ఈ మూడు వేల కిలోమీటర్లు నేను ఎప్పుడు వెళ్ళాలి, అతనికి ఈ టూ డేస్లో మూడు వేల కిలోమీటర్లు ఎట్లా ట్రావెల్ చేయాలని పాపం వాళ్ళు చూస్తానికి మనకి వేరే వాళ్ళకి చూస్తే ఎట్లా ఉంటుందంటే ఇది పెద్ద కామెడీలాగా అనిపిస్తుంది, కామెడీలాగా అనిపిస్తుంది. కానీ అతనికి పాపం వాళ్ళ పేరెంట్స్ మరి లడఖ్ వెళ్ళి రాయాలంటే మరి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి మరి మూడు వేల కిలోమీటర్లు మరి గవర్నమెంట్ అయినా మరి అక్కడ ఎలా ఇచ్చారో మరి తెలియదు. ఇతను స్టూడెంట్స్ ఏమో భీమవరం స్టూడెంట్స్, భీమవరం స్టూడెంట్స్కి ఎక్కడ ఇవ్వాలి? భీమవరం అన్న ఇవ్వాలి, ఏలూరు అన్న ఇవ్వాలి, మరి అదేవిధంగా రాజమండ్రి అన్న ఇవ్వాలి, మరి అదేవిధంగా వైజాగ్ అని ఇవ్వాలి. మరి అతను ఐదు సిటీల్లో లడఖ్ ప్రాంతం పడటం జరిగింది. మరి ఆ వీడియో కూడా ఒకసారి చూడండి. మరి ఇది చూడండి, మరి ఇక్కడ అతనికి లడఖ్లో ఇవ్వటం జరిగింది. లడఖ్లో ఇవ్వటం అంటే మరి ఎంత దారుణంగా ఉందో మరి అర్థం చేసుకోవచ్చు. మరి గవర్నమెంటు మరి ఏ కంప్యూటర్ ఏ మిస్టేక్ జరిగిందో తెలియదు కానీ అతనికి లడఖ్లో ఇచ్చారంట. మరి ఏపీ గవర్నమెంట్ అయినా కొంచెం స్పందించి మరి అతనికి ఏమైనా మరి మరి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తే బాగుంటుంది. భీమవరం విద్యార్థికి లడఖ్ కార్గిల్లో ఎగ్జామ్ సెంటర్ కేటాయింపు ఎంత మరి అసలు విచిత్రంగా ఉంది. ఇది ఇది సూపర్ కామెడీగా ఉంది. ఒక స్టూడెంట్స్కి లడఖ్లో ఇవ్వటం ఏంది మరి? ఎంత పేపర్ టూకు వైజాగ్లో ఇరవై నాలుగు గంటలు మూడు వేల కిలోమీటర్ల ప్రయాణము ఎలా అని వాళ్ళకి ఇది వస్తుంది. మరి మరి కష్టంగా ఉంది కదా లడఖ్ అంటే, మరి ఇంత దూరం నుంచి మరి అసలు అతనికి లడఖ్లో ఏ విధంగా ఇచ్చారు మరి మరి అర్థం కావట్లేదు. మరి కాలేజీ వాళ్ళకి కూడా అర్థం కావట్లేదు అంట. మరి మరి చూడండి, మరి ఒక్కసారి చూస్తే ఇలాంటి విచిత్రాలు మీకేమైనా ఎదురైనాయో మన కామెంట్లో, మన వీడియోలో కామెంట్ పెట్టండి. ఇలాంటి విచిత్రమైన అసలు ఇది నవ్వాలో ఏడవాలో ఇది విచిత్రంగా ఉంది. కామెడీ సూపర్ కామెడీగా ఉంది. ఒక స్టూడెంట్కి భీమవరం స్టూడెంట్కి లక లడఖ్లో JEE ఎగ్జామినేషన్ సెంటర్ పెడతాం అనేది పెద్ద సూపర్ కామెడీ కంటే కామెడీ అసలు. మరి అలాంటి మరి ఇలాంటి ఈ యొక్క ఇలాంటి అనుభవాలు ఏమైనా ఎదురైనాయేమో మన మీ యొక్క ఫ్రెండ్స్కి కానీ మీ యొక్క వేరే మీ క్లాస్మేట్స్కి కానీ ఒక ఒక సిటీ కాకుండా సపోజు మరి ఒక స్టూడెంటు విజయవాడ పెట్టుకున్నాడు, వైజాగ్ పెట్టుకున్నాడు, రెండు మూడు మరి మరి గుంటూరు పెట్టుకున్నాడు, నాలుగు మరి అది పక్కనున్న మరి గన్నవరము, రాజమండ్రి అలా పెట్టుకున్నారు. ఈ ఐదు సిటీల్లో కాకుండా వేరే సిటీ ఎక్కడైనా వచ్చిందా? మీరు మన ఛానల్లో కూడా కామెంట్ పెట్టండి. Just for just for for information కోసం ఇచ్చేస్తాం. ఇది చూస్తుంటే జస్ట్ ఫన్గా ఉందన్నమాట. ఇది ఒక ఫన్గా ఉంది, అసలు ఫన్గా ఉంది, మనకు ఫన్ అనిపిస్తుంది. కానీ ఆ స్టూడెంట్స్కి ఎంత ఒక లైఫ్ వేస్ట్ అయిపోతుంది. అంటే ఒక సెషన్ అనేది వేస్ట్ అయిపోయింది. ఈ సెషన్లో రాయలేదనుకో, అతను మెరిట్ స్టూడెంట్ అనుకో, సీరియస్ స్టూడెంట్ కాకపోతే వేస్ట్. మరి సీరియస్గా కొంతమంది సీరియస్గా ఉండరు JEE కి, వాళ్ళు ఓకే సీరియస్గా మరి నాలుగు మరి ఫోర్ ఇయర్ ఫోర్ మంత్స్ నుంచి ఫోర్ మంత్స్ నుంచి చదువుతుంటే మరి అతనికి ఎంత కష్టమో ఒకసారి ఆలోచించండి. ఫోర్ మంత్స్ కొంతమంది సీరియస్ స్టూడెంట్స్ ఉంటారు. సీరియస్ స్టూడెంట్స్కి ఇలాంటి ప్రాబ్లం వస్తే పాపం వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాదు, ఒక బ్లాంక్ అయిపోతుంది. అదేవిధంగా కొంతమంది సరదాగా రాస్తారు. సరదాగా మరి ఎగ్జామినేషన్ రాసే వాళ్ళకి నో ప్రాబ్లం అనుకో. ఇలాంటి మరి అసలు లడక్లో పడటం ఏంది, ఈ కామెడీ ఏంది, ఇంత పెద్ద కామెడీ మరి ఫన్గా ఉంటుంది. కానీ మనకి గవర్ మనం చూసే వాళ్ళకి ఒక ఫన్గా ఉంటుంది కాబట్టి, కానీ వాళ్ళ పేరెంట్స్కి కానీ ఆ స్టూడెంట్స్కి కానీ ఎంత ఇబ్బందో ఆలోచించకండి. మరి మీకు కూడా ఇలాంటి కేసెస్ ఏమైనా మరి మరి కావాల్సిన సిటీ కాకుండా వేరే సిటీ ఏమైనా ఇచ్చారో మన ఛానల్లో కామెంట్ పెట్టండి. మరి ఇలాంటి రాకుండా చూడాలి గవర్నమెంట్. NTA వాళ్ళు కూడా, NTA వాళ్ళు ప్రతి సంవత్సరం ఏదో ఒక మిస్టేక్ చేస్తూ ఉంటారు. ఒక స్టూడెంట్కి అక్కడ వేయటం, ఒక స్టూడెంట్కి ఇక్కడ వేయటం, సరే ఏదో ఒక మిస్టేక్ చేస్తారు. సరే ఈ సంవత్సరం సెషన్ వన్లో ఇంక ఏమేమి మిస్టేక్ చూ వస్తుందో, మరి ఏమేమి విచిత్రాలు చూడాలో మనకు అర్థం కావట్లేదు. చూద్దాం, వేచి చూద్దాం. All the best students. మరి ట్వంటీ సెకండ్ అయితే ఎగ్జామినేషన్ ఉంటే ప్రతి ఒక్కరు ప్రిపేర్ అవ్వండి. Thanks, all the best, thank you.